ఈరోజు video Tata Play or Tata Sky రెండు ఒకటేనండి. ఈ dth కోసం full information ఈ వీడియోలో తెలియజేస్తామండి. నా పేరు Krishna అండి. నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. నేను ఐదు సంవత్సరాలుగా టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నానండి. ఈ వీడియోలో నేను ఈ ఈ టాటా స్కై ఆ tata play గురించి full information క్లారిటీగా ఇద్దామనుకుంటున్నానండి. ఎవరికైనా ఈ dth కోసం full information నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ పెట్టండి. ఫస్ట్ టాటా స్కై dth వేసుకున్న వాళ్ళకి, టాటా స్కై కస్టమర్స్కి టాటా స్కై వాళ్ళు ఇచ్చే కొన్ని ఫ్యూచర్స్ గురించి ఈ వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ది Tata Play live T V app అండి. ఈ యాప్ టాటా స్కై వాళ్ళు తమ కస్టమర్స్కి ఇస్తున్నారండి. ఈ యాప్ ఎందుకు ఉపయోగపడుతుందంటే, ఫస్ట్ ఈ Tata Play live T V app అనేది మొబైల్లో మీరు లైవ్ టీవీ చూసుకోవడానికి ఉపయోగపడుతుందండి. అంటే ఎలా అంటే, ఇది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ద్వారా ప్లే స్టోర్లో ఈ యాప్ దొరుకుతుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయితే మీరు మీ టీవీలో ఏ ప్యాక్తో రీఛార్జ్ చేసుకుంటే ఆ ప్యాకు మీ మొబైల్లో లా ఫ్రీగా చూడొచ్చండి. అది ఫస్ట్ది. రెండోది ఏంటంటే, మీరు ఏ ప్యాక్లో ఉన్నారో అన్న విషయం ఈ యాప్లో చూసుకోవచ్చండి. మీ బాక్స్లో రీఛార్జ్ ఎంత ఉంది, మీకు మంత్లీ ఎంత కట్ అవుతుంది అన్నది ఈ బాక్స్లో చూసుకోవచ్చండి, చెక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ఛానల్స్ యాడ్ చేసుకోవాలనుకున్నా, లేదా ఛానల్స్ యాడ్ చేసుకున్న ఛానల్స్ డ్రాప్ చేసుకోవాలనుకున్నా, లేదా ప్యాక్ మాడిఫై చేసుకోవాలనుకున్నా, అంటే మీరు ఇప్పుడు తెలుగు ఛానల్స్ చూస్తున్నారు, ఎవరో మీ ఇంటికి చుట్టాలో ఎవరో వచ్చారు, మీకు హిందీ ప్యాక్ హిందీ ఛానల్స్ కావాలొచ్చాయి, అవి మీరు యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. అదేవిధంగా యాడ్ చేసుకున్నవి డ్రాప్ చేయొచ్చు. లేదనుకుంటే మీరు ఇప్పుడు తెలుగు చూస్తున్నారు, మీకు హిందీ ఛానల్స్ చూడాలనిపించింది, మీరు హిందీ ప్యాక్కి చేంజ్ అవ్వచ్చు. మీరు ఆ యాప్లోనే మాడిఫై చేసుకోవచ్చండి. ఇది ఫస్ట్ది. సెకండ్ది రీఛార్జ్ స్టాప్ అండి. టాటా స్కైలో ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే రీఛార్జ్ స్టాప్ చేసుకోవడం అండి. రీఛార్జ్ స్టాప్ చేసుకోవడం అంటే ఏంటంటే, మీ బాక్స్లో అమౌంట్ ఉంటుంది కదండి, మీ టీవీ పోయింది, మీరు ఒక పది రోజులు మీ టీవీని రిపేర్కి ఇచ్చారండి. ఈ పది రోజులు మీకు రీఛార్జ్ వేస్ట్ అవ్వకుండా మీ రీఛార్జ్ని స్టాప్ చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో చిన్న మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, చదువుకుంటున్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయి, టీవీ వల్ల చెడిపోతున్నారు, అందువల్ల మీరు ఒక పది రోజులు ఆపాలనుకుంటున్నారు, మీరు ఆ పది రోజులు స్టాప్ చేస్తే రీఛార్జ్ ఆగుతుందండి.
అదేవిధంగా మీరు క్యాంప్ వెళ్తున్నారు, ఒక పది రోజులు క్యాంప్ వెళ్తున్నారు, ఆ పది రోజులు ఆపాలనుకుంటున్నారంటే మీకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందండి. మీ టీవీ పోయినా, సెటప్ బాక్స్ పోయినా, మీరు క్యాంప్ వెళ్ళినా, మీ రీఛార్జ్ స్టాప్ చేయాలనుకుంటే ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మూడవది యూనివర్సల్ రిమోట్ అండి. ఈ యూనివర్సల్ రిమోట్ అంటే ఏంటంటే, చాలామందికి ఇంట్లో టీవీకి ఒక రిమోటు, సెటప్ బాక్స్కి ఒక రిమోట్ ఉంటుందండి. ఈ రెండు యూజ్ చేస్తేనే టీవీని అయితే ఆపరేట్ చేయొచ్చు. కానీ ఈ టాటా స్కై వాళ్ళు యూనివర్సల్ రిమోట్ని ఇస్తున్నారండి. యూనివర్సల్ రిమోట్ ఏంటంటే, మీరు టీవీకి ఒక remote, setup box remote use చేయాల్సిన అవసరం లేదండి. సెటప్ బాక్స్ టాటా స్కై రిమోట్తోనే టీవీని, సెటప్ బాక్స్ని ఆపరేట్ చేయొచ్చండి. అది ఎలా అన్నది మా యూట్యూబ్ వీడియోలో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మినిమం రీఛార్జ్ రెండు వందల రూపాయలండి. అంటే మీరు మీ సెటప్ బాక్స్ ఆన్ అవ్వాలనుకుంటే మంత్లీ రెండు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు చేయాల్సిన అవసరం లేదండి. మినిమం రీఛార్జ్ రెండు వందలు చేస్తే మీ బాక్స్ ఆన్ అయిపోతుంది. ఇది ఎవరికి యూజ్ అవుతుందని అంటే, ఎవరైనా రెండు మూడు ఇళ్ళు ఉంటాయి కదండి, వాళ్ళు ఇప్పుడు మా ఇంట్లో ఒక టీవీ ఉందండి. ప్రస్తుతానికి ఒక క్రికెట్ మ్యాచ్ అవుతుంది, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అవుతుంది. నేను ఆ మ్యాచ్ చూడాలనుకుంటున్నాను, కానీ మా ఇంట్లో సీరియల్స్ చూస్తున్నారు, నన్ను చూడనివ్వట్లేదు. మా ఇంట్లో రెండు టీవీలు ఉన్నాయి, వేరే వేరే సెటప్ బాక్సులు ఉన్నాయి. ఇక్కడ రెండు సెటప్ బాక్స్ రీఛార్జ్ చేస్తే అమౌంట్ ఎక్కువైపోద్ది. అలా అని చెప్పి నేను ఒక సెటప్ బాక్స్కి ఎప్పుడు రీఛార్జ్ చేస్తా, ఒక సెటప్ బాక్స్ రీఛార్జ్ చేయమండి. క్రికెట్ మ్యాచ్ వచ్చేటప్పుడు నేను రెండు వందల రూపాయలు రీఛార్జ్ చేస్తాను. ఆ క్రికెట్ మ్యాచ్ ఆ రోజుకు చూసి ఈ tata play live టీవీ ద్వారా నేను ఆ ఛానల్ని యాడ్ చేసుకుంటాను. రెండు వందల రూపాయలు రీఛార్జ్ చేసేసి ఆ ఛానల్ని యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకున్న తర్వాత ఆ ఛానల్ని ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత డ్రాప్ చేసేస్తాను. ఈ రీఛార్జ్ స్టాప్ అనే ఆప్షన్ ద్వారా ఆ రీఛార్జ్ని హోల్డ్ చేస్తామండి. ఇలా చేయడం వల్ల ఇలా చేయడం వల్ల మీకు ఆ డేకి మాత్రమే అమౌంట్ ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు పడుతుంది. మిగతా అమౌంట్ అంతా బాక్స్లోనే ఉంటుందండి. మళ్ళీ మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఆ ఆ రీఛార్జ్ని ఆన్ చేయవచ్చు. ఈ విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చండి. దీనివల్ల మీకు అమౌంట్ లాస్ అయ్యే అవకాశం ఉండదు. ఎటువంటి ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వదండి. మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ టూ హండ్రెడ్ రూపీస్కి న్యాయం చేయవచ్చు ఈ విధంగా అయితే. బెస్ట్ పిక్చర్ క్వాలిటీ సౌండ్ అండి. టాటా స్కై వాళ్ళు సెటప్ బాక్స్లో డాల్బీ సౌండ్ని అందిస్తున్నారు. అదేవిధంగా బెస్ట్ పిక్చర్ క్వాలిటీ అండి. ప్రజెంట్ dth రంగంలో Tata Sky, Airtel, Sun Direct ఉన్నాయండి. The best picture క్వాలిటీని మాత్రం టాటా స్కై అందిస్తుందండి. నలభై మూడు ఇంచుల టీవీ దాటిన వాళ్ళైతే టాటా స్కై వేసుకోవడం ఉత్తమం అండి. ఈ ఈ dth ఎవరు వేసుకోవాలనే విషయానికి వస్తే, నలభై మూడు ఇంచులు కంటే పెద్ద టీవీలు ఉన్న వాళ్ళు కంపల్సరీగా టాటా స్కైనే వేసుకోండి. ఎందుకు వేసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్తాను, లేదంటే ఇప్పుడే చెప్పేస్తున్నాను చూడండి. ఎందుకు వేసుకోవాలని అనుకుంటే టాటా స్కై రీఛార్జ్తో పోల్చితే మిగతా dth యొక్క రీఛార్జ్ చాలా ఎక్కువ అండి. ఇది మీరు కంపేర్ చేసుకోండి. చాలామంది dth వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తుంటారండి. మీకు ఒక్కసారి కొత్త కనెక్షన్ వేసుకునే ముందు లేదా రీఛార్జ్ చేసుకునే ముందు మీరు ఇప్పుడు టాటా స్కై రీఛార్జ్ చేసుకోవాలని అనుకుంటే మీకు ఇటువంటి ఛానల్ లిస్టులు పెడతారండి. ఇదిగోండి, ఇటువంటివి ఇటువంటివి ఉంటాయి. ఇవి ఒకసారి వాళ్ళని అడిగేసి మీరు రీఛార్జ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకైతే ఎటువంటి నష్టమేమీ లేదు. ఒక్కసారి అడిగేసి కంపేర్ చేసి అన్ని అన్ని దీనివి అడగండి. Tata Sky, Airtel, Sun Direct అన్నీ అడగండి. ఏ ఏ ఛానల్స్ వస్తున్నాయి అన్న ఛానల్ టారిఫ్లు ఉంటాయి. ఒకసారి కంపేర్ చేసిన తర్వాత మీరు రీఛార్జ్ చేసుకోండి. కొత్త dth తీసుకున్న వాళ్ళు కూడాను మీరు ఫస్ట్ ఆఫర్స్ గురించి అడగకండి. నెక్స్ట్ రీఛార్జ్ ఎంత ఉంటుంది అని తెలుసుకుని మీరు కొత్త కనెక్షన్లు అయితే వేసుకోండి. అదే కాకుండా మీ ఏరియాలో ఆ సర్వీస్ ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మీరు గమనించి వేసుకోండి. ఫస్ట్ ఇప్పుడు మేము టాటా స్కై అయితే మూడు వేల రూపాయలకి ప్యాక్స్ ఉన్నాయండి. అదే ఎయిర్టెల్ వాళ్ళైతే పన్నెండు వందలు పదమూడు వందలకి కొత్త కనెక్షన్లు వేసేస్తారండి. తరువాత అయితే మీకు రీఛార్జ్ మీద బాదుడే బాదుడు అన్న ఎక్కువ రీఛార్జ్లు ఉంటాయండి. టాటా స్కైతో పోలిస్తే ఛానల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ముందు రీఛార్జ్ని కంపేర్ చేసిన తర్వాత మాత్రమే మీరు dth తీసుకోవడం ఉత్తమం. తర్వాత స్మాల్ are big టీవీకి సేమ్ బాక్స్ అండి. అంటే మీరు ఇప్పుడు మీ ఇంట్లో ఇరవై ఇంచుల టీవీ ఉందండి. ఇరవై ఇంచుల టీవీకి మీరు టాటా స్కై కనెక్షన్ తీసుకున్నారు. ఆ టీవీ పోయింది, లేదంటే మాకు ఆ టీవీ నచ్చలేదు, పెద్ద టీవీ తీసుకున్నారండి. ఒక యాభై ఇంచులు యాభై ఇంచుల టీవీ తీసుకున్నారు. అప్పుడు కూడా మీరు సేమ్ బాక్స్ని యూజ్ చేసుకోవచ్చండి టాటా స్కై కనెక్షన్ తీసుకుంటే. తర్వాత హైయెస్ట్ హెచ్డి ఛానల్స్ తెలుగు పదకొండు ఛానల్స్ వస్తాయి. స్టార్ స్పోర్ట్స్ తెలుగుతో పన్నెండు వస్తాయి. అంటే టాటా స్కైలో ఇప్పుడు మీరు ఎయిర్టెల్లో అయితే మీకు తెలుగులో ఓన్లీ ఎనిమిది హెచ్డి ఛానల్స్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నారండి. సన్ డైరెక్ట్ వాళ్ళు కూడా ఎనిమిదే ప్రొవైడ్ చేస్తున్నారు. టాటా స్కై వాళ్ళు మాత్రం పదకొండు హెచ్డి ఛానల్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. స్టార్ స్పోర్ట్స్ తెలుగు హెచ్డితో కలిపి పన్నెండు హెచ్డి ఛానల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. National Geography, Nat Geo, World Wide, Animal Planet ఇవన్నీతో పోలిస్తే ఒక పదిహేడు పద్దెనిమిది ఛానల్స్ అయితే హెచ్డీలో ఉన్నాయండి టాటా స్కైలో. ఇది మీరు గమనించుకోవాలి. ఇప్పుడు టాటా స్కై యొక్క కొత్త కనెక్షన్ యొక్క ఆఫర్స్ చూద్దాం.
చూడండి, ప్రజెంటు అక్టోబరు ఈరోజు ఎనిమిది అండి, రెండు వేల ఇరవై నాలుగు విజయదశమి ఆఫర్స్ చూడండి. మీరు చెల్లించండి మూడు వేలు తిరిగిపోతుందండి మూడు వేల రూపాయలు tata play అకౌంట్లోకి అన్నది అన్నది ఇది కొత్త ఆఫర్ అండి. అది పాత ఆఫరే, కానీ విజయదశమి నాడు మళ్ళీ ఇదే లాంచ్ చేశారండి. ఎందుకంటే ఇది బాగానే అన్ బాగా ప్రజలకు అందుబాటులో ఉంది, పబ్లిసిటీ ఏమి చేయవసరం లేదనే ఉద్దేశంతో ఇది మళ్ళీ లాంచ్ చేశారండి. అదేవిధంగా ఓన్లీ బాక్స్ కావాలనుకునే వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలు కడితే మీకు మూడు వేల రూపాయల బ్యాలెన్స్తో ఒక సెటప్ బాక్స్ని, అదేవిధంగా ఒక రిమోట్ని ఇస్తారండి. ఈ మూడు వేల రూపాయలు రీఛార్జ్తో మీకు ఇస్తారు. మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేస్తే సరిపోతుంది. ఇది ఎవరికి ఎవరికి యూజ్ అవుతుందని అంటే సన్ డైరెక్ట్ నుంచి టాటా స్కైకి కానీ, ఎయిర్టెల్ నుంచి టాటా స్కైకి కానీ మారిపోవాలనుకున్న వాళ్ళకి, అంటే వేరే నెట్వర్క్ నుంచి టాటా స్కైకి మారాలనుకున్న వారికి ఇది ఉత్తమం అండి. మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు కడితే మీకు మూడు వేల రూపాయల బ్యాలెన్స్తో మీకు ఇస్తారు. ఇది ఒక బెస్ట్ ఆఫర్ అండి. ఇప్పుడు రీఛార్జ్ విషయానికి వెళ్తే చూడండి, ఇవి రీఛార్జెస్ టాటా స్కైవి. మీకు మీ బాక్స్లో మూడు వేల రూపాయలు ఉందండి. లేదంటే మీ తర్వాత సిక్స్ మంత్స్, అదే మీ కొత్త కనెక్షన్ అయిన తర్వాత మీ మంత్లీ రీఛార్జ్ మంత్లీ రెండు వందల యాభై ఐదు రూపాయలు పడుతుందండి. ఈ రెండు వందల యాభై ఐదు రూపాయలకు గాను మీకు ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి. ఇది మీరు తెలుసుకోవాలి. కిడ్స్లో రెండు ఛానల్స్ వస్తాయి. చిన్న టీవీలు ఓన్లీ తెలుగు ఛానల్ సరిపోతాయి అనుకున్న వాళ్ళు ఇది ఉత్తమం అండి. ఇది ఆరు నెలలకు గాను పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయలండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు మంత్లీ రెండు వందల పన్నెండు రూపాయలు పడుతుందండి. ఈ మూడు వేల రూపాయల కనెక్షన్ తీసుకున్న వాళ్ళకి ఈ ప్యాకు పన్నెండు నెలలు వస్తుందండి. అంటే మూడు వేలు బై రెండు వందల యాభై ఐదు రూపాయలు మీకు పన్నెండు నెలలు వస్తుంది. ఇంట్లో ఓన్లీ తెలుగు ఛానల్స్ మాత్రమే ఉంటాయి. దీని తర్వాత ఇంకొక ప్యాక్ ఉంది, ఇది ఒక ఎస్టీ ప్యాక్ అండి. దీని తర్వాత ఇంకొక ప్యాక్ ఉంది, ఇది ఎస్టీ ప్యాక్, ఇది తెలుగు ధమాల్ దీని పేరు. ఇది మంత్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. దీంట్లో ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి. కిడ్స్లో ఒక ఆరు ఛానల్స్, స్పోర్ట్స్లో ఒక ఆరు ఛానల్ ఐదు ఛానల్స్, నేషనల్ జియోగ్రఫీ, నెట్ జియో ఇవన్నీ వస్తాయండి. ఇది మంత్లీ మూడు వందల రూపాయలు మీకు పడుతుంది. మీరు ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటే మంత్లీ రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. మీకు ఇది ఆరు నెలలకు గాను పద్నాలుగు వందల తొంభై రెండు రూపాయలు తొంభై రెండు రూపాయలు మీకు ఉంటుంది. ఇదే ప్యాకు మీరు ఆ మూడు వేల రూపాయల కనెక్షన్కి పెట్టుకుంటే మీకు పది నెలలు వస్తుందండి. ఆల్ తెలుగు ఛానల్స్తో పాటు kids channels, national sports channels, national geography ఇవన్నీ వస్తాయండి. అదే మూడు వేల రూపాయలకి ఈ ప్యాక్ మీరు పెట్టుకుంటే పది నెలలు వస్తుంది.
తర్వాత హెచ్డి ప్యాక్ అండి. ఈ ప్యాక్ పేరు తెలుగు యానిమల్ సూపర్ వాల్యూ అండి. ఇందులో పదకొండు హెచ్డి ఛానల్స్ వస్తాయండి. ఇది రీఛార్జ్ మంత్లీ మీరు చేసుకుంటే మూడు వందల తొమ్మిది రూపాయలు. ఆఫ్టర్ మీరు చేసుకున్న అంటే టాటా స్కై ఉన్న వాళ్ళందరికీ ఈ ఆఫర్ వర్తిస్తు వర్తిస్తుందండి. మూడు వందల తొమ్మిది రూపాయలు చేసుకుని సెమీ యాన్యువల్ తెలుగు సూపర్ వాల్యూలోకి వెళ్ళిపోతే మీకు ఈ ఛానల్స్ అన్నీ వస్తాయి. అది పాత వాళ్ళవని కొత్త వాళ్ళవని అందరికీ ఒకటే ఆఫరు. ఇది మీరు గమనించుకోవాలి. మొత్తం పదకొండు హెచ్డి ఛానల్స్ వస్తాయి తెలుగులో. కిడ్స్లో రెండు ఛానల్స్ వస్తాయి. మీకు మంత్లీ రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు పడుతుందండి. సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకుంటే. మీకు మంత్లీ మంత్లీ చేసుకుంటే మూడు వందల తొంభై రూపాయలు పడుతుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకుంటే పదిహేను వందల నలభై ఎనిమిది రూపాయలు పడుతుంది. మీకు నెలకి రెండు వందల అరవై రూపాయలు పడుతుంది సిక్స్ మంత్స్ చేసుకోవడం వలన. దీనికంటే పెద్ద ప్యాక్ ఉందండి. అదేంటంటే ఇదండి, మంత్లీ నాలుగు వందల రూపాయలు. మీకు దీంట్లో కూడా తెలుగు ఛానల్స్ పదకొండు వస్తాయండి. స్టార్ స్పోర్ట్స్ తెలుగుతో పాటు పన్నెండు ఛానల్స్ వస్తాయండి. స్పోర్ట్స్లో ఎనిమిది ఛానల్స్, ఏడు ఛానల్స్ వస్తాయండి. కిడ్స్లో ఒక ఏడు ఛానల్స్ వస్తాయి. నేషనల్ జియోగ్రఫీ, నెట్ జియో ఇవన్నీ కూడా హెచ్డీలో వస్తాయండి. ఇదైతే మీకు ఏడు ఏడున్నర నెలలు వస్తాయండి. ఇది మూడు వేల రూపాయల ప్యాక్ అయితే, ప్యాక్ కొత్త కనెక్షన్ తీసుకున్న వాళ్ళైతే ఈ ప్యాక్లో పెట్టుకుంటే మీకు ఏడున్నర నెలలు వస్తుందండి. అదే దీని ముందు ప్యాక్ పెట్టుకుంటే మీకు పది నెలలు వస్తుంది మూడు వందల తొమ్మిది రూపాయలు పెట్టుకుంటే. ఏది పెట్టుకుంటారన్నది మీ ఇష్టం. మీరు పెట్టుకునే ప్యాక్ బట్టి మీ బాక్స్లో అమౌంట్ డే వైజ్లో కట్ అవుతుందండి. ఇది మీరు గమనించుకోవాలి. మా మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా కొత్త dth కనెక్షన్ కావాలని అనుకుంటే ఇది నా ఫోన్ నెంబర్ అండి. Krishna dth, ఇది నా ఛానల్, ఇది నా ఫోన్ నెంబరు. నా ఫోన్ నెంబర్కి సంప్రదించండి. మీకు ఒక్క రూపాయి కూడా ముందు తీసుకోమండి. క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో మీకు అమౌంట్ తీసుకోబడును. ఇది గమనించుకోండి. ఇది ఎవరెవరు తీసుకుంటే ఉత్తమం అంటే చిన్న టీవీలు ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు, పెద్ద టీవీలు ఉన్నవాళ్ళు తీసుకోవచ్చండి. రేపు పొద్దున్న టీవీ మార్చుతాం అనుకున్న వాళ్ళు తీసుకుంటే ఇది మరీ బెస్ట్ ఆఫర్ అండి. ఎందుకంటే చిన్న టీవీలకి పెద్ద టీవీలకి సేమ్ బాక్సేనండి.